ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలం పినపాక గ్రామ పరిధిలోని విద్యానగరంలో రెండు క్రైస్తవ సంఘాల మధ్య స్థల వివాదం నెలకొంది. స్థలం మాదంటే మాదని సిఎస్ఐ, సిఎంఎస్ సంఘాలు పోటీ పడుతున్నాయి. కోగంటి సత్యం అతని అనుచరులు కబ్జాకి పాల్పడుతున్నారు అంటూ ఇటీవల సిఎస్ఐ సంఘం పాస్టర్లు, క్రైస్తవ మతస్థులు ఆరోపణలు చేశారని, అయితే అతనికి ఎలాంటి సంబంధం లేదని స్థానికులు చెప్పారు. ఆ స్థలం సిఎంఎస్ సంఘానికి చెందిందే అని తమ వద్ద ఆధారాలున్నాయని ఆ సంఘం సభ్యులు తెలిపారు.
సిఎస్ఐ అనేవాడు దీన్ని భూ కబ్జా చేయటానికి, మింగివేయటానికి ప్రెస్ మీట్లు పెడతామే కాదు, ఇరవై సంవత్సరాల నుంచి మా మీద హైకోర్టులో వేద్యాలేసి ప్రతి ఎంఆర్ఓ మారినా, ప్రతి ముఖ్యమంత్రి మారినా, ప్రతి కలెక్టర్ మారినా వారికి వెళ్ళి ఒక పిటిషన్ ఇచ్చి మన ఇప్పుడు పది ప్రజెంట్ ఎన్టీఆర్ డిస్టిక్లో ఉన్న మన సిఎంఎస్ సంస్థను కబ్జా చేయటం కోసం వాళ్ళు తప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి తప్పుడు కాగితాలతో మరి డిపార్ట్మెంటు, గవర్నమెంట్ డిపార్ట్మెంటు, ముఖ్యమంత్రి, మరి అట్లాగే హోంమంత్రి, ఉప ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తామని నిన్న ప్రెస్ మీట్లో మేము చూసాం. చూసినమ్మటే మేమందరం కూడా మా సంస్థ అంతా కూడా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడున్న ఈ నివాస ప్రాంతాలంతా కూడా సిఎంఎస్ వారు ఇచ్చినయే, మా సంస్థే. మా సంస్థ వేరు, వాళ్ళ సంస్థ వేరు. మా సంస్థని కబ్జా చేయటం కోసం, మింగివేయటం కోసం వాళ్ళు తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు మాట్లాడేసే.
ఈ ఈ రిజిస్ట్రేషన్స్కి వాళ్ళు అడ్డుపడటం జరుగుతుందండి. రిజిస్ట్రేషన్స్ అడ్డుపడటం జరుగుతుంది. కొనుక్కున్న వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళు బోలంత డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళని అబ్జెక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా రకరకాలుగా వాళ్ళు బోగస్ పేపర్లు పెట్టుకుని మాకులాగా మీకేమీ చూపించలేదు. వాళ్ళు అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా ఉంటే నిన్న మీకు మొన్న మీటింగ్లో మీకు చూపించేవాళ్ళు. చూపించలేదని అంటే దానికి కారణం ఉంది అని నేను చెప్తా. ప్రతి ఒక్కళ్ళు ఉందని చెప్తారు. ఉందని చెప్పడం కాదు మనకు కావాల్సింది, ప్రతిదీ కూడా పేపర్ మీద చూపించాలి. ఈ రోజున మేము మీకు పేపర్ మీద చూపించగలుగుతున్నాం అంటే కారణం ఏంటంటే దీని మీద పూర్తిగా హక్కులు అధికారాలు మేము ఉన్నవాళ్ళం కాబట్టి, డబ్బులు పెట్టి కొనుక్కున్నాం కాబట్టి మేము ఈరోజు చూపించగలుగుతున్నాం.
వచ్చింది సిఎంఎస్ఏనండి. మేము ఇల్లు కట్టుకునేటప్పుడే వస్తున్నారు ఆ సిఎస్ఐ అన్నోళ్ళు, ఇంతవరకు వచ్చిందే లేదు. మా పెళ్ళి ఈ ఊరు కోడలుగా వచ్చాను నేను, ఇరవై నాలుగు సంవత్సరాలు నేను వచ్చి. మా మామగారి టైంలో నుంచి కనుక ఉన్నా కనుక మాకు ఇంతవరకు.